ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. అమావాస్య తరువాత కొంత మెరుగైనటువంటి రోజులని మీరు సంపాదించుకోగలుగుతారు. అంటే ఆగస్టు ఒక 15వ తారీఖు తర్వాత చాలా మంచి రోజులు వస్తాయి. పూర్వార్ధములో చాలా మంచి రోజులు వస్తాయి. ఈ యొక్క ఉత్తరార్ధములో వచ్చినటువంటి మంచి రోజులని సద్వినియోగపరుచుకుని అప్రాప్త లక్ష్మిని కటాక్షం పొందవచ్చు. తద్వారా కోర్టు వ్యవహారాల యందు కూడా విజయాన్ని పొందుతారు. అలాగే ఒక అధికారి నుంచి కూడా ప్రశంసలని పొందగలుగుతారు. ఆగస్టు 15వ తారీఖు తర్వాత కుంభరాశి జాతకములో ఉన్నటువంటి వారికి గోచారము రీత్యా కొన్ని అదృష్టములు వరిస్తూ ఉంటాయి. విదేశాలకి వెళ్ళాలి అనుకునేటువంటి వారు ప్రయత్నములని ముమ్మరం చేస్తారు. ఎంతో ప్రయత్నముతో ఒక మంచి కార్యాన్ని తలపెడతారు కుంభరాశి జాతకులు ఆగస్టు మాసములో. దైవభక్తి అపారముగా పెంచుకుంటారు. ఇటువంటి మాసములో కుంభరాశి జాతకులు లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయటం చాలా విశేషం. అలాగే సుందరమైనటువంటి స్ఫటికాలని అమ్మవారికి హారముగా చేసి సమర్పణ చేయటము ద్వారా ఎంతో ప్రశాంతతని కుంభరాశి జాతకులు పొందగలుగుతారు. ప్రశాంతత లేకపోవటం చేత ఒక్కొక్క రోజు ఇంటికి వెళ్ళాలన్నా ఉద్యోగానికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ప్రశాంతత మనిషికి అవసరం. ప్రశాంతత లభించుటకై లక్ష్మీ అమ్మవారికి కానీ ఏదైనా ఒక అమ్మవారికి స్ఫటికమాలని సమర్పణ చేయటం మంచిది. లేని ఎడల మల్లెపూల హారాన్ని సమర్పణ చేయటం ద్వారా శుభమైనటువంటి అనుగ్రహాలని కుంభరాశి జాతకులు పొందగలుగుతారు. నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ కుంభరాశి వారు విజయవంతమైన జీవనాన్ని గడపాలని కోరుకుంటున్నాం. ఓం శుభంకర్యే నమః. శ్రావణ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజు, ఆఖరి రోజు సోమవతి అమావాస్య. ఇది సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం రోజున వచ్చింది. ఈ యొక్క విశేషమైనటువంటి రోజున మన దేవాలయంలో నక్షత్ర హోమగుండపూర్వక మహాలక్ష్మి యాగాన్ని మనం చేస్తున్నాం. అంటే 27 హోమగుండాలని మనం అక్కడ వేసుకుని ఒక్కొక్క హోమగుండము దగ్గర భార్యాభర్త భార్యాభర్త అంటే 2 లేదా 3 జంటలని కూర్చోబెట్టి లక్ష్మీ హోమము, శ్రీ సూక్త హోమాన్ని మనం ఆచరణింపచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం ఉదయం 9 గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక 50 మందికి మాత్రమే అవకాశం కలదు. 50 కుటుంబాలకి, అంటే భార్యాభర్త చొప్పున 50 మందికి మాత్రమే అవకాశం కలదు. ఒక్కళ్ళకి 1116లుగా రుసుము నిర్ణయించాము. తప్పనిసరిగా కుదిరినంతమంది పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గృహములో ఉన్నటువంటి దారిద్ర్యములన్నింటినీ కూడా తొలగించుకోండి. అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. జై శుభంకరి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ శుభంకరి జీర్ణోద్ధరణ దేవాలయం ఇది మీరు చూస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి వారు గణపతి, వరసిద్ధి వినాయక స్వామిగా వీరు విరాజిల్లుతున్నారు. ఇక్కడ అనేక మందికి సంకల్ప మాత్రమే స్వామివారు ఎన్నో వరాలను ఇచ్చారు. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము వినాయక చవితి సెప్టెంబర్ 7వ తారీఖు ఆ రోజున స్వామివారికి వెండి కవచాన్ని మనము సమర్పణ చేయాలి అని అనుకున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది. అనేక పర్యాయాలు అనేక మందికి చెప్తూ వచ్చాం, వెండి కవచానికి సహాయం చేయండి అని. 10 కేజీల వెండికి ప్రస్తుతం 5 కేజీల వెండికి మాత్రమే డబ్బు వచ్చింది. ఇంకా 5 కేజీల వెండికి రావాలి. ఈ యొక్క సంకల్పం చేసినప్పుడు వెండి 70,000 ఉండేది, ఇప్పుడు 95,000 చిలుకైంది. దగ్గర దగ్గర 1,00,000 రూపాయలకి చేరుకుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తిని పుంజుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి ఆ వినాయకుడికి వెండి కవచ నిర్మాణం ఇది చాలా విశేషం. ఎందుకంటే వెండి చంద్రుడికి ప్రతీక. చంద్రుడికి స్వామివారికి ఏ విధమైనటువంటి సత్సంబంధం ఉన్నదో మనకి సంకష్టహార వ్రత కథలో తెలుస్తుంది. అటువంటి చంద్రుడి ప్రీతికరమైనటువంటి కవచాన్ని స్వామికి సమర్పణించడం ద్వారా మనకున్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. దయతో ప్రతి ఒక్కరూ కూడా వెండి కవచానికి సహకారం అందించండి. 51 గ్రాములు ఇవ్వదలుచుకుంటే 5116, అలాగే 108 గ్రాములు ఇవ్వదలుచుకుంటే 10,500, పావు కిలో ఇవ్వదలుచుకుంటే ప్రస్తుతం మార్కెట్లో పావు కిలో వెండి ఎంత ఉందో అంత, అలాగా అరకిలో కానీ కేజీ కానీ మీకు తోచిన విధంగా సహకారాన్ని అందించి ఈ నిర్మాణాన్ని శీఘ్రముగా పూర్తి చేసేటువంటి దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గణపతి అనుగ్రహం మనమందరము పొందుతాము. వెండి కవచ నిర్మాణానికి సహకారం అందించండి. జై శుభంకరి. ఓం నమో గణేశాయ నమః.